కడవరి వర్షము మా సంఘములో కురిపించు యేసు ప్రభో. కడవరి వర్షము మా సంఘములో కురిపించు యేసు ప్రభో. కడవరి వర్షము. దుప్పి నీటి వాగులకై ఆశపడిన రీతిగానే దప్పిగుని నేనుంటినిప్పుడు దప్పి తీర్చెడి వారు ఎవరు? దుప్పి నీటి వాగులకై. కలలకై ఆశపడిన రీతిగానే దప్పిగుని నేనుంటినిప్పుడు దప్పి తీర్చెడి వారు ఎవరు? దుప్పి నీటి వాగులకై.
యోహాను వ్రాసిన రెండో పత్రిక ఏడో వచనం నుండి కొన్ని వచనాలు. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెను అని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరున్నారు. అట్టి వాడే వంచకుడును క్రీస్తు విరోధి అయి ఉన్నాడు. మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందునట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. క్రీస్తు బోధయందు నిలిచి ఉండక, మాటలు గమనించాల, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపని వాడు.
ఆ బోధయందు నిలిచి ఉండేవాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభము అని వానితో చెప్పను వద్దు. శుభము అని వానితో చెప్పువాడు వాని దుష్ట క్రియలలో పాలివాడగును. దేవుడి మాటలు మరి వినికిల్లో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ మాటలను వ్యాఖ్యానించి విమర్శించి మాకు వివరముగా బోధించినటువంటి పరిశుద్ధాత్ముని ద్వారా ఈ సత్యములు మాకు బోధించుమని, వాటిని గ్రహించి వాటి ప్రకారముగా మేము జీవించటానికి మీ పరిశుద్ధాత్మ సహాయమును దయచేయమని యేసుక్రీస్తు జీవము గల పరిశుద్ధ నామమున ప్రార్థించి మిక్కిలి వినయముగా వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మనం ఈ ట్రైనింగ్ ఎందుకు పెడుతున్నామంటే, చాలామంది బోధకులు బయలుదేరారు, వాళ్ళ ఇష్ట ప్రకారంగా బోధిస్తున్నారు. సాతానుడు అనేక మంది అబద్ధ బోధకుల్ని పంపిస్తున్నాడు. యేసు ప్రభు కూడా చెప్పాడు, అనేకులైన అబద్ధ బోధకులు వస్తారు, జాగ్రత్తగా ఉండండి. క్రీస్తు యొక్క రెండవ రాకడ సూచనది, సైన్ అంటారు. శిష్యులు అడుగుతారు యేసు ప్రభుని, అయ్యా మీ రాకడ సూచన ఏంటంటే ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి, అనేకులు నా పేరట వస్తారు, నా పేరట, కనుక మీరు జాగ్రత్తగా ఉండమంటాడు. చాలామంది మనం తెలిసిన వాళ్ళు కూడా ఆ గుంపులో చేరారు, ఏం చెప్తున్నారో తెలియదు. ప్రజలు లోకం ఏమడుగుతుందంటే, లోకం ఏమడుగుతుంది, లోకము మీ దేవుడు బతికుండాడు కదా, ఆయన చూపించమన్నారు. క్రీస్తును చూపించాలా? రెండు వచనాన్ని నేను బైబిల్లో మీకు జ్ఞాపకం చేయాలనుకున్నాను. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనం. ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులుండిరి. వారు గలిలయలోని బేత్సయిదా వాడైన ఫిలిప్పు నొద్దకు వచ్చి, అయ్యా మేము యేసును చూడగోరుచున్నాము అని అతనితో చెప్పారు. మేము యేసును చూడాలా? ప్రజలు కూడా అదే కోరుతున్నారు, యేసును చూపించాలి. చూపిస్తే ఏమవుద్ది?
చూడండి, యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై రెండులో, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందును. ఇందులో ఒక అర్థం ఏంటంటే యేసు ప్రభు పైకెత్తబడటం అంటే ఆయన శిలువ మరణం అన్నమాట, పునరుద్ధానం. కనుక దాని గురించి మనం లోకానికి చాటించాల. అది వరకు ప్రసంగాలే కాదు, మన జీవితంలో కూడా. క్రైస్తవుడు అంటే ఏంటి? బాప్తిసం పొందినప్పుడు నా పాత వ్యక్తి చనిపోయాడు, కొత్త వ్యక్తి జీవిస్తున్నాడు. పాత వ్యక్తి చనిపోయి కొత్త వ్యక్తి జీవిస్తున్నాడు. అది మరణం, భూస్థాపన, పునరుద్ధానం. కనుక క్రీస్తును మన జీవితంలో మనం అనుభవించి చూపించాల. అప్పుడేమన్నాడు? నేను అనేకులను ఆకర్షించుకున్నాను. ప్రసంగాలు చే ప్రసంగం చేసినా కూడా ప్రసంగమునకు కేంద్రము యేసుప్రభు ఉండాలి, ఆయన చూపించాలి. నేను బైబిల్లో నేను చాలా సంగతులు నేను చెప్పా. దేవుడు ఎవరి గురించి ప్రసంగం చేస్తాడు? దేవుడు చూడండి బైబిల్లో ఫిలిప్పీలకు వ్రాయబడిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనములో రెండో లైన్, సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకున్నాడు యేసు ప్రభు. చూడండి ఇక్కడ, విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకున్నాడు. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు. ఈ మాట అందరు చెప్పాలి నాతో. దేవుడు యేసుక్రీస్తును అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించను. దేవుడు యేసయ్యని హెచ్చిస్తున్నాడు. నేను చెప్పాను కదా, మాసిలమ్మణయ్య గారు ఏమన్నారు? యేసుప్రభు పరలోకాన్ని పోయిన తర్వాత, నా కుమారుడా, నీవు నా పనంతా సంపూర్ణంగా నెరవేర్చావు, నా చిత్తం నెరవేర్చేవు, నువ్వు నువ్వు విధేయుడు అయ్యావు, నీకు ఒక బహుమానం ఇస్తున్నానంట, నిన్ను నేను ఘనపరుస్తున్నానంట. ఎలాగంటే కొత్త నిబంధనలు నీ పేరు రాసుకోమన్నాడంట. నా పేరు వద్దు, మాసిలమ్మణయ్య గారు చెప్పారు. క్రొత్త నిబంధన అంతా కూడా నీ పేరు రాసుకో. ఎందుకు చెప్తున్నా అంటే దేవుడు కూడా క్రీస్తు ప్రభువుని హెచ్చించినాడు.
మార్కు సువార్తలో చూడండి, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఏడో వచనం, మేఘము ఒకటి వచ్చి వారిని కమ్మగా, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినండి, ఈయన మాట వినండి, ఈయన మాట వినండి అని ఎవరన్నారు? దేవుడు, యెహోవా దేవుడు. కొండ మీద వాళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, పేతురు, యాకోబు, యోహాను, ముగ్గురు ఉంటారు. ఇన్నర్ సర్కిల్ అంటారు. దేవుడు అన్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట మీరు వినాలి. సరే, బైబిల్ గ్రంథం ఎవరి గురించి ప్రసంగం చేస్తుంది? బైబిల్ అంతా కూడా అరవై ఆరు గ్రంథాలు. యోహాను సువార్త చూడండి, ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదు అని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. అవే అవంటే లేఖనాలు, పాత నిబంధన కొత్త నిబంధన కూడా లేఖనాలు అవి. అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. లేఖనములన్నీ కూడా యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తారు. దేవుడు, లేఖనాలు, పరిశుద్ధాత్మ దేవుడు. యోహాను సువార్త పదిహేను ఇరవై ఆరు, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్తనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్య స్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు, చెప్పండి మాట అందరూ, పరిశుద్ధాత్మ గురించి, ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చింది. పరిశుద్ధాత్ముడు కూడా, పరిశుద్ధాత్మతో నింపబడిన సేవకులు కూడా క్రీస్తు గురించి చెప్తారు. పేతురు పెంతెకోస్తు పండుగ రోజు క్రీస్తు యొక్క మరణ పునరుత్థానాల గురించి చెప్పాడు. పౌలు గారు ఏమంటాడు? నేను సిలువ వేయబడిన క్రీస్తును తప్ప దేనిని మీ మధ్యను ఎరుగకుందునని నిశ్చయించుకొంటిని. సిలువ అంటే పునరుద్ధానం ఉంటుంది, పునరుద్ధానంలో సిలువ ఉంటుంది, రెండు ఒకటే. పునరుద్ధానం దాంట్లో ఇమిడి ఉంటుంది అనమాట, ఇంప్లైడ్ అనమాట. పరిశుద్ధాత్ముడైపోయాడు. యేసు ప్రభు ఎవరి గురించి ప్రసంగం చేస్తాడు? ఇది చాలా ప్రాముఖ్యం. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఏడులో మోషేయు సమస్త ప్రవక్తలును మొదలుకొని లేఖనములన్నిటిలో లేఖనములన్నిటిలో తనను గూర్చిన వచనముల భావము వారికి తెలిపాను. యేసు ప్రభు కూడా ఆయన గురించి చెప్పుకుంటాడండి. Even Jesus preaches about himself. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నేను నిజమైన ద్రాక్షవల్లి, పునరుద్ధానము జీవము నేనే, నేనే జీవాహారము, జీవజలము. తన గురించి యేసు ప్రభు కూడా. Even Jesus speaks about himself. కనుక మనం ఎక్కువగా ఈ కడవరి దినముల్లో క్రీస్తును గురించి మనం ప్రకటించాలి, క్రీస్తును హెచ్చించాలి, ఎలివేట్ చేయాలి. నువ్వు ఎక్కడన్నా ప్రసంగం చేయి, కానీ క్రీస్తును మనం గనపరచాల. పాత నిబంధన దృష్టాంతం ఒకటి చెప్తాను నేను. ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనం. దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రాహాముతో, తండ్రి తండ్రి. అబ్రాహాం గుండె పగిలి ఉంటుంది, ఏంటి వీడు మాట్లాడుతున్నాడు, ఎందుకంటే ఆయన చంపాలి కదా. అబ్రాహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు, ఏమి నా కుమారుడా, ఏమి నా కుమారుడా నేను. అప్పుడు ఇస్సాకు అంటున్నాడు, నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది? గొర్రెపిల్ల లేకుండా కట్టెలుండే నిప్పులున్నాయి కానీ గొర్రెపిల్ల ఏది? అలాగే మన జీవితంలో, మన సేవలో, మన ప్రసంగములో గొర్రెపిల్ల ఉండాలా? యేసు ప్రభు గొర్రెపిల్ల ఏది ప్రశ్నిస్తున్నాడు. కనుక క్రీస్తు ప్రభు ముఖ్యం అన్నమాట. గొర్రెపిల్ల ఎక్కడుంది? యోహాను ఒకటి ఇరవై తొమ్మిది.
మర్నాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
ఇదిగో గొర్రెపిల్ల ఏది? ఇదిగో, behold the Lamb of God that takes away the sin of the whole world. ఇదిగో గొర్రెపిల్ల. యోహాను భక్తుడు క్రీస్తుని చూపిస్తున్నాడు. అప్పుడు యోర్దాను నదిలో అనేక మంది వచ్చి మారు మనసు పొంది బాప్తిస్మం పొందినారు. ముఖ్యమైన సంగతి ఏంటంటే క్రీస్తు ప్రభు గురించి మనం తలంచాల. అర్థమవుతుందా? అలంకార భాషలో సంఘ పెళ్లి కూతురు కదా, పెళ్లి కూతురు కదా, మనందరం పెళ్లి కూతురు. మరి పెళ్లి కూతురు ఎవరి గురించి ఆలోచన చేయాలా?
పెళ్లి కుమారుడే కదా, ఎవరు పట్టదు. ఎంగేజ్మెంట్ అయింది, నిశ్చితార్థమైంది, ఈ పెళ్లి కూతురు ఎప్పుడు ఆయన గురించి ఆలోచన చేస్తుంది. కనుక ఈ టైంలో ఎక్కువగా క్రీస్తుని గురించి మనం ఎలివేట్ చేయాలి. ఎన్ని ప్రసంగాలు చేయొచ్చు, but the main subject should be Jesus Christ. అందుకే యోహాను అంటున్నాడు, క్రీస్తు బోధ ఎందు నిలిచి ఉండక ఇంకా వేరే రకమైన బోధలు చేస్తే వాడు అబద్ధ బోధకునిగా మీరు ఎంచాలి. క్రీస్తు బోధ ఏంటి? నేను దీన్ని ప్రార్థన చేస్తుంటే మార్కు సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం, యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది. యేసు ప్రభు మొదటి ప్రసంగం, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడి అని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు వచ్చారు. యేసు ప్రభు వర్తమానంలో నాలుగు విషయాలు ఉన్నాయి. మొట్టమొదట కాలం గురించి చెప్పాల. కాలం సంపూర్ణమైంది. యేసు ప్రభు మొదటి రాకడలోనే కాలము సంపూర్ణమైంది. ఇది భూతకాలం, పాస్ట్ టెన్స్. కనుక క్రీస్తు ప్రభు కొరకు లోకమంతా ఎదురు చూస్తుంది. ముఖ్యముగా యూదులు ఎదురు చూస్తున్నారు. ప్రపంచమంతా సిద్ధపడింది. కనుక గలతీ పత్రిక నాలుగు నాలుగులో ఏమని చూడండి, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించాడు. ఇప్పుడు ఇంకా కాలము చాలా దగ్గరగా, యుగ సమాప్తి, క్రీస్తు రాకడ సమయము చాలా దగ్గరగా ఉందన్నమాట. అందుకని క్రీస్తు ప్రసంగంలో మొట్టమొదటి అంశం ఏంటంటే కాలము సంపూర్ణమైనది చెప్పాల. యేసు ప్రభు మళ్ళీ ఆఖరి కూడా ఉంటాడు, యుగ సమాప్తి పర్యంతము సదాకాలము నేను మీకు తోడుగా ఉంటాను. కనుక కాలము యుగ సమాప్తి గురించి ఎక్కువ చెప్పాలి మనం. ఇప్పుడు పేతురు భక్తుడు మొదటి శతాబ్దంలో చెప్తాడు చూడండి, ఏం చెప్తాడో. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీ ఇటుల లయమైపోవునవి గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు. అది కనిపెట్టాలా? చెప్పాను కదా, ఒక పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుని కొరకు కనిపెట్టినట్లుగా పేతురు ఆ మాటతో తృప్తి పడలా, అంతటితో తృప్తి పడలా. ఆయన ఏమన్నాడు చూడండి, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు, ఆ రాకడ దినమును ఆశతో అపేక్షించుచు. ఎట్లా కనిపెట్టుట అంటే గొప్ప గొప్ప సంగతి, కనిపెట్టాలా, అంతటితో ఊరుకోవాలా. ఏమన్నాడు? ఆశతో, ఆశతో అపేక్షించాలంటే ఆ పని ఎవరు చేయాలి? ఎవరు చేయాలి ఆ పని? ఫస్ట్ నేను చేయాలా, నేను మీకు నేర్పించాలా, చెప్పాలమ్మా అయ్యా అందరికీ యేసు ప్రభు రాకడ గురించి చెప్పాలా. అందుకే ఈ క్లాసులు పెట్టింది. ఆశతో అపేక్షించుచు ఎట్లుండాలి మనం సేవ చేయాలంటే? నేను చెప్తాను తర్వాత క్లాసులో, కొన్ని క్లాసులు తీసుకుంటాను. అసలు ముందు సేవకుడు సేవకురాలు బాగుండాల. మనం బాగుండిపోతే దేవుడు వాడుకోడు, అస్సలు వాడుకోడు. గొప్ప ఇంట్లో చాలా పాత్రలు ఉన్నాయి, బంగారు, వెండి, కొయ్య, మట్టి పాత్రలు ఉన్నాయి. కానీ యజమానుడు వాడుకోవాలంటే పరిశుద్ధంగా ఉండాలి. ఎవరైనాను వీటిలో చేరక ప్రత్యేకముగా ఉంటే యజమానుడు వాడుకొనుడు అర్హమైన పాత్రగా ఉండాల. ఎంతోమంది సంఘములో ఉండారు, కానీ దేవుడు వాడుకోవాలంటే మనం ప్రత్యేకంగా ఉండాలా, స్పెషల్గా ఉండాలా. మన తలంపులు, మాటలు, క్రియలు, జీవితము, లైఫ్ స్టైల్ అంటారు, జీవిత విధానం ప్రత్యేకంగా ఉండాలా. అందుకనే ఏమన్నా అంటే మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ, జాగ్రత్త కాదు, ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుకొనుచున్నాము, వాటి యందు నీతి నివసించును. పేతురు మొదటి శతాబ్దంలోనే రాకడ గురించి హెచ్చరిస్తున్నాడండి.
జాగ్రత్తగా ఉండమన్నాడు, పరిశుద్ధంగా ఉండమంటున్నాడు, భక్తిగా ఉండమంటున్నాడు. ఇవి సేవకులు చెప్పాలా? మనకే భక్తి లేకపోతే, మనకే మనకే జీవము లేకపోతే ఇతరులకు మనం ఏం చెప్తాము? చాలా గొప్ప బాధ్యత కాలము గురించి చెప్పాలా. టైమ్స్ భయంకరంగా ఉండే లోకంలో న్యూస్ చూస్తుంటే అయ్యో అసలు చాలా ఘోరం. ప్రభు రాకడ బహు సమీపంగా ఉంది. అమెరికాలో చాలామంది ప్రీచర్స్ రెండో రాకడ గురించి, యాంటీ క్రైస్ట్ గురించి చెప్తున్నారు. ప్రభు రాకడ సూచనలు చెప్తున్నారు. అబద్ధ బోధకుల గురించి చెప్తున్నారు. నాకు భారముగా ఉందన్నమాట. ఎంతో జాగ్రత్తగా ఉండాలా. కాలము గురించి చెప్పాలా, తర్వాత రాజ్యము గురించి చెప్పాలా. రెండో పాయింట్ రాజ్యము గురించి చెప్పాలా. యేసు ప్రభు వచ్చినప్పుడు గబ్రియేలు దూత ఏం చెప్పాడండి మరియమ్మకి? లూకా ఒకటి ముప్పై రెండు. ఆయన యేసు ప్రభు ఒక పుట్టల ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. చెప్పండి ఈ మాట అందరూ. ఆయన రాజ్యము అంతము లేనిదై. రాజ్యము గురించి చెప్పాలండి యేసయ్య వచ్చింది అందుకే. Kingdom of God. ఆయన ప్రసంగము దేవుని రాజ్యము, రాజు ఆయన రాజు తాను స్థాపించబోయే రాజ్యము గురించి చెప్తాడు. దానియేలు ఎప్పుడో చెప్పాడు రాజ్యం గురించి. రెండో అధ్యాయం దానియేలు గ్రంథం ఏడు వందల ముప్పై మూడో పేజీలో ఉంటుంది, నలభై నాలుగు. ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును. ఆ రాజ్యమునకు ఎన్నటికి నాశనము కలుగదు. ఆ రాజ్యము దానిని పొందిన వారికి గాక మరి ఎవరికి చెందదు. ఆ రాజ్యము ముందు చెప్పిన రాజ్యములన్నిటిని అన్నిటిని పగలగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగముల వరకు నిలుచును. ఆ రాజ్యం గురించి చెప్పాలి మనం. యేసు ప్రభు మొదటి ప్రసంగం కాలము గురించి చెప్పాడు, టైం అయిపోయింది. రెండోది రాజ్యం గురించి చెప్పాలా. రాజ్యం అంటే ఏంటో వివరించాలా. రోమీయులకు రాయబడిన పత్రిక పద్నాలుగో అధ్యాయం, రోమా పద్నాలుగు పదిహేడు. దేవుని రాజ్యము భోజనము పానము కాదు.
చెప్పండి, నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునయ్యున్నది. దేవుని రాజ్యం అంటే నీతి, సమాధానం, సంతోషం. దాన్ని వివరించాలి మనం. నీతి అంటే యేసు ప్రభువే. నీతి అంటే ఎవరు? రైచియస్నెస్ అనే దానికి నాకు చాలా కాలము నాకు అర్థం తెలియలా. నీతి, నీతి, దైవ స్వభావం, what is righteousness? Barclay అంటాడు రైట్ రిలేషన్షిప్ విత్ గాడ్, అది కూడా నా తృప్తులే. విస్బీ రాస్తాడు, నీతి అంటే మంచితనం, గుడ్నెస్, మంచితనం, గాడ్స్ రైచియస్నెస్, మంచితనం, అది నీతి అంటే. కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం ముప్పై ఒకటిలో రెండో లైన్లో దేవుని మూలముగా ఆయన అనగా యేసు ప్రభు మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము. ఆయన ఆయనే నీతి. జీసస్ హిమ్సెల్ఫ్ is NITI, righteousness. ఈ లోకములోకి వచ్చిన దేవుడు ఆయన మన నీతి, ఆయన మన మంచితనం, మంచివాడు ఆయన మన దేవుడు. దేవుని రాజ్యం అంటే మంచితనం అన్నమాట. మంచి వాళ్ళుగా ఉండాలి మనం, మంచి మాటలు మాట్లాడాలా, మంచి తలంపులు, మంచి పనులు చేయాలా. నీతి అంటే దేవుని స్వభావం అది. మంచి వాళ్ళకు ఉండాలా. ఫలాని వాళ్ళు మంచి వాళ్ళు. ఒక వ్యక్తి గురించి బైబిల్లో రాశారు మంచివాడని. ఎవరి గురించి? బర్నబా, అతడు సత్పురుషుడు, is a good man. అలాగే మంచి వాళ్ళకు ఉండాలి క్రిస్టియన్స్ అంటే. దేవుని రాజ్యం అంటే నీతి, రెండోది సమాధానం, పీస్. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. నా శాంతి, my peace I give unto you. శాంతి అంటే యేసు ప్రభువే. శాంతి అంటే యేసు ప్రభు. సమాధానం, సమాధానకర్త ఆయన. జీసస్ హిమ్సెల్ఫ్ is piece. నీతి అంటే యేసు ప్రభు, సమాధానం అంటే యేసు ప్రభు, సంతోషం అన్నా కూడా యేసు ప్రభువే. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదకొండవ వచనములో, మీ యందు నా సంతోషం ఉండవలెనని, మీ సంతోషము పరిపూర్ణము కావాలనని ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. సంతోషం యేసు ప్రభువే. Our joy is Jesus. ఆయనలో ఉన్న సంతోషం. ఆయన పుట్టిన ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషం. నీతి అంటే మంచితనము, సమాధానం అంటే మరి యేసు ప్రభు, మంచితనం అంటే యేసు ప్రభు.
కదా.